మీటర్ అయినా మన వినియోగదారులు ఎంత పవర్ కన్జ్యూమ్ చేశారో అది రికార్డ్ చేయడానికి ఉపయోగపడేదే మీటర్. సో పూర్వం ఎలక్ట్రోమెకానికల్ మీటర్స్ ఉండేవండి. అవి మామూలుగా చక్రం, మీకు కొంతమందికి అవగాహన ఉండి ఉంటుంది, చక్రం తిరుగుతూ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్తో పనిచేసేవి. ఆ తర్వాత ఎలక్ట్రానిక్ మీటర్స్ వచ్చినాయి. ఎలక్ట్రానిక్ మీటర్స్ వచ్చిన తర్వాత ఐఆర్ పోర్ట్ మీటర్స్ వచ్చినాయి. ఎలక్ట్రానిక్ మీటర్, ఐఆర్ పోర్ట్ metre రెండు ఒకటేనండి. కానీ ఐఆర్ పోర్ట్ మీటర్ ఏంటంటే, ఎలక్ట్రానిక్ మీటర్ మనం వెళ్ళి ఫిజికల్గా రీడింగ్ తీయాలి. ఐఆర్ పోర్ట్ మీటర్ మనకి ఒక స్కానర్ ఎలా పెడితే అందులో ఉన్న డేటా మనకు వచ్చేస్తుంది. సో ఐఆర్ పోర్ట్ మీటర్ అదొక అడ్వాన్స్డ్ మీటర్. ఇప్పుడు ప్రస్తుతం ఫీల్డ్లో ఎలక్ట్రానిక్ మీటర్స్ ఉన్నాయి, అక్కడక్కడ ఎలక్ట్రోమెకానికల్ మీటర్స్ ఉన్నాయి, ఎక్కువ ఐఆర్ పోర్ట్ మీటర్స్ ఉన్నాయి. సో ఈ ఐఆర్ పోర్ట్ మీటర్స్ కూడా మా యొక్క మీటర్ రీడర్ స్పాట్కి వెళ్ళి ఆ యొక్క స్కానర్తో రీడింగ్ తీసుకుని వస్తున్నారు. వచ్చిన తర్వాత మా యొక్క కంప్యూటర్కి డేటా కనెక్ట్ చేసుకుని అప్పుడు బిల్లింగ్ చేస్తున్నాం. అయితే అంతకన్నా ఇంకా అడ్వాన్స్డ్ మీటరింగ్ స్పాట్ బిల్లింగ్ వచ్చింది. స్పాట్ బిల్లింగ్ ఏంటంటే ఆ మీటర్కి ఒక ప్రింటింగ్ యూనిట్ పెట్టుకుని ఎక్కడ ఏ ఇంటికి వెళితే ఆ ఇంటికి స్పాట్లో బిల్ ఇవ్వడం అనేది స్పాట్ బిల్లింగ్. సో ఇప్పుడు ఇంకా అడ్వాన్స్ వచ్చింది, అడ్వాన్స్ మీటర్, అదే స్మార్ట్ మీటర్. ఇదేంటంటే స్మార్ట్ మీటర్ ఈ యొక్క electronic meter, IR port meter ఏదైతే ఉందో దానికి కొన్ని అడిషనల్ ఫీచర్స్ వచ్చినాయి. ఈ అడిషనల్ ఫీచర్స్ ఏంటంటే, మొట్టమొదటిది మీటర్ రీడరు స్పాట్కి వెళ్ళి రీడింగ్ తీయక్కర్లేదు. అందులో ఒక సిమ్ ఉంటుంది. ఆ సిమ్ ఆధారంగా ఆ యొక్క మీటర్ నుంచి రీడింగ్ డైరెక్ట్గా త్రూ శాటిలైట్ వెళ్ళి ఆ యొక్క బ్యాక్ ఎండ్లో ఉన్న సర్వర్స్కి వెళ్ళి డేటా అక్కడే బిల్లింగ్ అవి సిమ్ ఆధారంగా పనిచేస్తుంది. కాబట్టి ఎవరైతే కన్జ్యూమర్ వినియోగదారులు వాళ్ళ మొబైల్ నెంబర్ దానిలో ఆల్రెడీ ఆ డేటాబేస్లో ఫీడ్ చేసామో వారికి మొబైల్లో అది మీటర్లో ఇమీడియట్గా ఆ బిల్ ఎంత అనేది స్పాట్లో వాళ్ళకి మొబైల్కి వచ్చేస్తుంది. ఇది ఒక అడ్వాన్స్డ్ ఫీచర్. అండ్ రెండవ అడ్వాన్స్డ్ ఫీచర్ ఏంటంటే ఈ మీటర్లో డిస్కనెక్షన్, రీకనెక్షన్ చేయొచ్చు. అంటే వినియోగదారులు సపోజ్ బిల్లు ఒక 500 రూపాయల బిల్లు వచ్చింది. బిల్లు వస్తే ఆ బిల్లు కట్టకపోతే మరలా మా యొక్క లైన్మెన్ వెళ్ళి దాన్ని ఫిజికల్గా డిస్కనెక్షన్ చేయవలసిన అవసరం లేదు. సిస్టంలో ఆఫీస్లో మాకు డేటా ఎవరు అమౌంట్ కట్టారు, ఎవరు అమౌంట్ కట్టలేదు అన్న డేటా వస్తుంది. వచ్చిన దాని మీద ఆ ఎవరైతే కట్టలేదో వాళ్ళకి ఆ టైంకి వాళ్ళకి ఆ యొక్క సప్లై డిస్కనెక్షన్ చేసుకునే అవకాశం ఉంది. తర్వాత ఎవరైనా అమౌంట్ కడితే మరలా మా యొక్క స్టాఫ్ వచ్చి మీకు ఫ్యూజ్ పెట్టి లేదంటే పోల్ మీద ఎక్కి అవన్నీ కనెక్షన్ చేసుకుని ఆ చేయడం వల్ల ఆ టైం ట్రాన్సిట్ టైం డిలే ఉంటుంది. ఆ డిలే కూడా జరగకుండా ఎవరైతే వినియోగదారులు ఇమీడియట్గా పేమెంట్ చేస్తారో వారికి ఇమీడియట్గా రీకనెక్షన్ కూడా చేసేయచ్చు. అంటే disconnection through computer and reconnection through computer లో ఉన్న ఒక అడ్వాన్స్డ్ ఫీచర్. అంతేకాకుండా ఇది మన మొబైల్కి ఎప్పటికప్పుడు డేటా ట్రాన్స్మిట్ చేస్తుందండి. సపోజ్ ఇప్పుడు ఎవరో ఒక వినియోగదారులు వారు స్మార్ట్ మీటర్ పెట్టించుకున్నారు. పెట్టిన తర్వాత వాళ్ళ మొబైల్కి ఇప్పుడు ఎంత కరెంట్ కాలుతుంది, ఈ రోజు ఎంత కాల్చింది, ఎంతవరకు ఎంత వచ్చింది, మన వోల్టేజ్ ఎంత ఉంది, మన ఇంట్లో కరెంట్ ఎంత ఉంది, ఈ డేటా అంతా కూడా ఇంకా 3 ఫేజ్ మీటర్స్ అయితే పవర్ ఫ్యాక్టర్. సో ఈ ఏ పారామీటర్స్ అయితే రిక్వైర్మెంట్ ఉందో ఆ పారామీటర్స్ అన్ని స్మార్ట్ మీటర్ ద్వారా వినియోగదారులకు వాళ్ళ చేతిలో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం వస్తుందన్నమాట. అంతేకాకుండా లో వోల్టేజ్ ప్రాబ్లమ్స్ ఎక్కడైనా చూడండి, మనకి వోల్టేజ్ ఒక్కొక్కసారి సిస్టంలో లో వోల్టేజ్ కానీ హై వోల్టేజ్ కానీ వచ్చే స్కోప్ ఉంటుంది. అది లో వోల్టేజా హై వోల్టేజా అని వోల్టేజ్ మెజర్మెంట్ కూడా చెప్తుంది. మన జనరల్గా మన 220 to 240 volts అనేది మన నార్మల్ రేటింగ్. ఒక్కొక్కసారి 250 260 కూడా వెళ్ళొచ్చు సిస్టంలో. ఒక్కొక్కసారి 200 190 కూడా పడిపోతుంది. ఎందుకంటే బాగా రిమోట్ ఏరియాలో ఉంటే వోల్టేజ్ లో వోల్టేజ్ రావచ్చు, సబ్స్టేషన్ ప్రక్కనే ఉంటే కొంచెం హై వోల్టేజ్ రావచ్చు. అలాంటివి తెలిస్తే ఏమవుతుందంటే దాన్ని బ్యాక్ ఎండ్లో మానిటరింగ్ చేసుకుని మేము ఇమీడియట్గా దాన్ని సిస్టమ్ని సెటరేట్ చేసుకునే అవకాశం వస్తుంది. కాబట్టి ఇప్పుడు స్మార్ట్ మీటర్స్ మీద దేశవ్యాప్తంగా మనం స్టార్టింగ్లో పెట్టినప్పుడు ఎన్నో అపోహలు ఈ స్మార్ట్ మీటర్స్ ఉంటాయని చెప్పి. రెండవది ఏంటంటే స్మార్ట్ మీటర్ అనగానే అందరూ ఏమనుకుంటున్నారంటే అండి ప్రీపెయిడ్ మీటర్ అనుకుంటున్నారు. స్మార్ట్ మీటర్లో ఒక ఆప్షన్ ఉంది, ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రీపెయిడ్ మీటరింగ్ ఆప్షన్ని ఎక్కడా ఎనేబుల్ చేయలేదు. ముందు డబ్బులు కట్టండి, కార్డు రీఛార్జ్ చేసుకోండి, తర్వాత ఇది చేయండి అని చెప్పి ఏ కన్జ్యూమర్కి పెట్టలేదు. ఆప్షన్ దానిలో ఉంది. అది రానున్న రోజుల్లో వాలంటరీగా ఎవరైనా నేను మా కరెంట్ బిల్లు నేను ఇంతే వాడుకుందాం అనుకుంటున్నాను, ఒక నా పవర్ బిల్లు కూడా నా ఎకానమీలో పార్ట్గా ఒక డిసిప్లైన్గా నేను ఇంత వాడుకోవాలనుకుంటున్నాను అని ఒక బడ్జెట్ అలొకేట్ చేసుకున్నారనుకోండి, ప్రీపెయిడ్కి వెళ్ళొచ్చు. ప్రీపెయిడ్కి వెళ్ళి సపోజ్ నేను 2000 కన్నా ఎక్కువ ఖర్చు పెట్టకూడదు అనుకున్నాను. సో 2000 పెట్టుకున్న తర్వాత ఇంట్లో చిల్డ్రన్ కానీ లేదంటే ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కానీ చెప్పొచ్చు అనమాట. మనం 2000 పెట్టుకున్నామంటే లేదా 3000 పెట్టుకుందాం అనుకుందాం. సపోజ్ సే ఎగ్జాంపుల్ 3000 అనుకుంటే రోజుకు 100 రూపాయలు, నెలకు 3000 రూపాయలు. ఈ రోజు 150 రూపాయలు కాల్చాం మనం. నెక్స్ట్ డే మనం చెప్పుకోవచ్చు అనమాట. మనం 100 రూపాయలే మనం పెట్టుకున్నాం టార్గెట్, ఆల్రెడీ 150 మనం కన్జ్యూమ్ చేసాం. ఈ రోజు కొంచెం ఒక ఏసీ తగ్గించుకుందామా, లేదంటే ప్లాన్డ్గా వెళ్దామా, ఎప్పుడు మనం ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఇలాగా ఒక ప్రతి కస్టమర్కి, ప్రతి వినియోగదారుడికి కూడా ఒక అడ్వాన్స్డ్ ప్లానింగ్ చేసుకునే అవకాశం వస్తుంది ప్రీపెయిడ్లో.
డిసైడ్ చేస్తారు, నెలకు 3000 వస్తుంది.
కానీ ఇప్పుడు మేము ఇంతవరకు ప్రీపెయిడ్ అంటే ఎవరిని కూడా మీరు డబ్బులు కట్టండి, మీరు వెంటనే లేదంటే డిస్కనెక్ట్ చేస్తాము, ఇలాంటిది ఏమీ లేదు ఇంకా. కాబట్టి ఈ యొక్క స్మార్ట్ మీటర్ అనగానే మనకి ముందుగానే రీఛార్జ్ చేసుకోవాలనే ఒక ఏదైతే ఒక ప్రచారం జరుగుతుందో అది కూడా కరెక్ట్ కాదు. సో